రోజు మా కాకులకి 2 బెల్లం ఇడ్లీలు వేసా. ఇవే మామూలు ఇడ్లీలు, కింద ఒక రేకు ఉంది. ఈ ఒక 2 అంకుల్కి నాకు, ఈ 2 కాకులకి టేస్ట్గా పెడదామని ఈరోజు అయితే ఇలా వేసాను. నిన్న నేతి బీరకాయలును టమాటా వేసి చట్నీ చేసా కదా, అది ఇడ్లీలకిను దోశలకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి ఉప్మాలో కూడా బాగుంది. నిన్న రాత్రి అయితే మేము గోధుమ రవ్వ ఉప్మాలో కూడా వేసుకుని తిన్నాము. కారం తక్కువ వేస్తాం కాబట్టి కొంచెం పచ్చడి ఎక్కువ వేసుకుని తినొచ్చు. అన్నం వండేసి పక్కన పెట్టాను. పొయ్యిలో కొంచెం పుల్లలు పెట్టి రాజేస్తున్నా. కూరకేమో సొరకాయ ముక్కలు వేసాను. సొరకాయని పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చేసి వేసా. ఇందులో కొంచెం కందిపప్పు కడిగి పెట్టా. కారానికి ఏం పచ్చిమిర్చి వేస్తున్నా. దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, నెయ్యి వేస్తున్నాను. చక్కగా ఇంట్లో చేసి పెట్టుకున్న నెయ్యి ఇది. ఇది నిన్న మునగాకును చింత సిగురు వడలు పెట్టానన్నా కదా, దాన్ని కొంచెం ధనియాలు జీలకర్ర వేసి ఆకుల్ని కొంచెం నూనెలో వేయించి ఇట్లా పౌడర్ చేసి పెట్టా. మొత్తానికి ఇది అయ్యింది. దీన్ని కొంచెం వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కాస్త నీళ్ళు పోసేసి, పొయ్యి మండుతుంది, పొయ్యి మీద పెట్టేసి అవసరాన్ని బట్టి ఇంకా నీళ్ళు పోస్తాను, ఉడికిస్తా. ఇంక ఇదే కూర ఇంకా మాది ఈ రోజుకి. ఇంకా దీనికి తాలింపు ఏం అవసరం లేదు, నెయ్యి వేసాను కదా. ఈసారి ఉసిరి చెట్టు మీద నేతిబీర చెట్టు పాకింది. ఇవి చూడండి ఎంత లావునైపోయినాయో నేతి బీరకాయలు, అందక వదిలేసిన కాయలు అవి. ఓ 10 రోజుల నుంచి అచ్చగా నేతి బీరకాయ పచ్చడే చేస్తున్నా. ఇదైతే లేతగా ఉంది, ఇది కోసేస్తున్నా. కొన్ని ఉసిరికాయలు కూడా కోసుకెళ్దామని వచ్చాను. బాగా ఒత్తుగా పడలేదు కానీ పర్వాలేదు కాయలు.
గిన్నెడు కాయలు కోసా. ఇది ఒక 1.5 లీటర్లు పాలు పట్టే గిన్నె ఇది. ఈ గిన్నె నిండా కోసాను ఈ కాయలనైతే. నాకు అందిన వైపు చూసి కోసా. ఇంకా ఇదిగో అటు ఉన్నాయి, అవైతే చుట్టింటి మీదకి దిగి కోసుకోవాలి. అవి కొయ్యలేము ఇంకా, లేదంటే కర్రబెట్టి కొడితే ఇటు పక్క పడ్డాయి అయితే ఏరుకోవచ్చు, మళ్ళీ చుట్టింటి మీద పడితే కష్టమే. ఇవన్నీ నేను శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టేసి పేస్ట్ తీసి అందులో కొంచెం బెల్లం వేసి తిప్పుతాను. ఈ రోజుకైతే అలా చేద్దాం అనుకుంటున్నా. ఈ కూర ఉడికేసరికి నేను అంట్లు తోమేశాను, బట్టలు ఉతికేసాను, మొక్కలకు కాస్త నీళ్లు పోసాను. అప్పుడప్పుడు వచ్చి చూస్తా, కొంచెం ఇంకా కొంచెం ముందు పోసినవి కాకుండా ఇంకా తర్వాత వాటర్ పోసా. ఇది ఫస్టే చింతాకు పొడి వేయటం వల్ల కొంచెం ఉడకటం టైం పట్టింది. పప్పు ఇలా చిక్కబడింది. ఇప్పుడైతే కూర సొరకాయ ముక్క చక్కగా పూర్తిగా ఉడికింది. ఈ కందిపప్పు కూడా ఉడికింది కానీ బద్దలాగా అలా ఉంది. చిదిపి చూశాను నేను, ఇంక ఇందులో ఇంకేం వేయక్కర్లేదు, నేను చూశాను. నెయ్యి వేసాను కాబట్టి తాలింపు కూడా పెట్టట్లేదు. కానీ చాలాసేపు ఉడికింది ఈరోజు కూర అయితే. సెగ కూడా ఎక్కువే పట్టింది. ఇదే కుక్కర్లో పెట్టుకుంటే అన్నీ కలిపి పెట్టినా త్వరగా ఉడికిపోతుంది. ఈసారి వండేటప్పుడు నేను ముక్క కందిపప్పు ఉడికాక చింత చిగురు పొడేస్తాను. ఫైనల్గా ఇలా ఉంది కూర. దీన్ని గిన్నెలోకి, స్టీల్ గిన్నెలోకి తీసేస్తా. నిన్న క్యాలీఫ్లవర్ ఆరబెట్టానని చెప్పాను కదా పచ్చడి కోసమని. ఇదిగో దాన్ని నిన్నే కలిపేశాను. ఈ రోజుకైతే ఇలా ఉంది. నేను బాగా ఆయిల్ తక్కువ వేసాను, మళ్ళీ కొంచెం కారం కూడా తక్కువ వేసా. ఆవపిండి అయితే బాగానే వేసా ఇందులో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే మాకు ఒక వారంలో అయిపోతుంది అనుకుంటున్నా పచ్చడి, ఎందుకంటే కారం తక్కువ ఉంది కాబట్టి. ఆయిల్ ఏమో కావాలనే తక్కువ వేసా.
పచ్చడి అయితే ఒక నెల రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
నిన్న పచ్చడి కలిపిన వీడియోని కూడా తీశాను, అది కూడా యాడ్ చేస్తున్నాను.
కాలీఫ్లవర్ పచ్చడి కలుపుతున్నాను దబ్బకాయ రసంతో. ఒక పెద్ద కాలీఫ్లవర్ తీసుకున్నా, దాన్ని ముందు ఎడలు తీసుకుని శుభ్రంగా కడిగేసేసి వడపుట్లో వేసి ఉంచా రాత్రి. పొద్దున్నేనేమో మళ్ళా నీళ్లు మరిగించి ఆ మరిగే నీళ్ళల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఈ కాలీఫ్లవర్ని వేసి ఒక 5 నిమిషాలు అలా నీళ్ళల్లోనే ఉంచేసి తర్వాత వడపుట్లో వేసి ఇలా చిన్న చిన్నవిగా చేసి ఒక 2 గంటలు ఆరబెట్టాను శుభ్రమైన క్లాత్ మీద. పచ్చడి కోసం ఉప్పు, కారం, ఆవపిండి, కొంచెం మెంతిపిండి, పసుపు, ఈ ఒక కాయ దబ్బకాయ నుంచి రసం పిండి ఉంచా. మామూలుగా అయితే నిమ్మరసం వేసుకుంటాం, నేను మాకు దబ్బకాయలు ఉన్నాయని వేస్తున్నాను. ఇది కాస్త ఆయిల్ని కాసి చల్లార్చి ఉంచా. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. అన్నీ సుమారుగా వేస్తున్నాను. ఆయిల్ వేసేసాను ఇందులో. ఇప్పుడేమో దబ్బకాయ రసం వేస్తున్నా. ఇందులో ఈ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ వేసేసాను ముక్కలన్నీ. ఇప్పుడు మొత్తం కలిసేలాగా చేతితో కలుపుతా. ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయని నూరి కలుపుకుంటే బాగుంటుంది. నేను వేయట్లేదు ఎల్లుల్లిపాయి. ఈ మొత్తం కలిపేసి ఉప్పు సరి చూసుకుని ఉప్పును పులుపు చూసి మళ్ళీ అవసరమైతే కలుపుతాను. అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు చూస్తే కొంచెం పులుపు అనిపించింది. ఇది కొంచెం ఒక గంట ఆగాక మళ్ళీ చూసి అప్పుడు కొంచెం ఉప్పు కలుపుతాను. ఇంకా పులుపు అయితే అవసరం లేదు. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తా.
ఇంకా పని అయిపోయిందిలే అనుకున్నానా. ఇగో రొయ్యలు వచ్చినాయి, అంకుల్ తీసుకున్నారు. అరకిలో 100 రూపాయలకి ఇచ్చాడు. హైదరాబాద్లో అయితే ఇయే రొయ్యలు 350. బాగానే ఉన్నాయి, మెత్తబడిపోలేదు, సైజు కూడా పర్వాలేదు, మరీ పెద్దవి కాదు కానీ పర్వాలేదు. కేజీ 200.
వీటిని ఒలిసేసి శుభ్రంగా కడిగేసి కొంచెం రొయ్యలు అయితే వండేస్తాను ఈ పూట అంకుల్కి. ఆ సొరకాయ కూర నేను వేసుకుంటా 2 రోజులు. ఇవాళ రేపు ఇవి వండుతాను అంకుల్కి.